ఏదన్నా గోల్ పెట్టుకున్నప్పుడు ఆ గోల్ విజయం సాధిస్తే అప్పుడు ఆనందపడతానని అనుకుంటుంటారు చాలామంది. ఎంతకాలం ఇలాగ వీలవుతుంది మీరే చెప్పండి, నాకు అర్థం కావడం లేదు. అసలు లక్ష్య సాధన మొదలెప్పటి నుంచి దాన్ని ఆస్వాదిస్తూ ఉంటే మీరు చాలా ఆనందంగా ఉంటారనమాట. అంతే తప్పించి నేను ఇక్కడి నుంచి ఊటీ వెళ్ళినప్పుడు ఆనందపడతానంటే ఊటీ వెళ్ళే దారిని మీరు మిస్ అవుతున్నారు. దారంతా ఆనందంగా ఉంటుంది. నాకు కిలో గోల్డ్ వస్తేనే ఆనందంగా ఉంటుందంటే గోల్డ్ సంపాదించే ప్రక్రియలో కూడా ఆనందంగా ఉంటుంది. కారు వచ్చాక ఆనందంగా ఉంటుంది, కానీ కారు రావడానికి చేసే యజ్ఞంలో కూడా ఆనందంగా ఉంటుంది. ఒక ఇల్లు కట్టిన తర్వాత ఆనందం కాదు, ఇల్లు కట్టే ప్రక్రియను కూడా ఆనందంగా ఉంటుంది. డబ్బు సంపాదించిన, గోల్ పెట్టుకున్నా, మరొకటి పెట్టుకున్నా, అదొచ్చాక ఆనందం, అదొచ్చాక ఆనందం, అదొచ్చాక ఆనందం అని లింక్ చేస్తే మీరు లాస్ట్లో ఆనందం వచ్చిన వెంటనే ఆ ఒక్కరోజు ఆనందంతో సరిపోతుంది అనమాట. నాలుగేళ్ళు ఐదేళ్ళ కష్టాన్ని. ఉదాహరణకి పిహెచ్డి వస్తేనే ఆనందం అని ఎవరన్నా అన్నారనుకోండి, పిహెచ్డి ఎప్పుడు వస్తుంది? అప్పటి వరకు ఈ ప్రాసెస్ని మీరు ఆనందం మిస్ అయిపోయినట్టే కదండి. ఆ పిహెచ్డి వచ్చిన తర్వాత ఆ రోజు పేపర్ చేతిలో పెడితే ఆ రోజు రెండు రోజులు మూడు రోజులు నెలల్లో ఉంటుందన్నమాట. బట్ ఐదు నుంచి పదేళ్ళ పాటు వాడి కష్టంలో ఆనందం, అబ్బా ఎప్పుడు రా బాబు పిహెచ్డి అంటే పర్మనెంట్ ఏమైనా సరే అడ్డు అంటాను నేను. అది పిహెచ్డి వచ్చిన తర్వాత. పిహెచ్డి రాకముందు pulling her or him down అంటారు. అంటే కాళ్ళు పట్టుకుని ఎవరో గైడో మరొకరు ఇంకొకరు నన్ను కింద లాగేస్తున్నారు, నన్ను రాజకీయాలు క్రియేట్ చేస్తున్నారు, అసంతృప్తితో ఉంటారు. ప్రతి పెయిన్ని ప్లెజర్గా మార్చుకొని, ప్రతి ప్రాబ్లమ్ని ప్రోగ్రెస్గా మార్చుకొని, ప్రతి దాంట్లోని ఎంజాయ్ చేయడమే మైండ్ఫుల్నెస్ అంటే. అది అదంతా అయిపోయిన తర్వాత ఆనందపడుతున్నావు అంటే ఆనందాన్ని నువ్వు వాయిదా వేసుకుంటున్నావు, సంతృప్తిని వాయిదా వేసుకుంటున్నావు, ప్లెజర్ని వాయిదా వేసుకుంటున్నావు. అది అప్పుడో రెండేళ్ళకో మూడేళ్ళకో ఒకసారి వస్తుంది. ఈ మధ్యలో అంతా కూడా నువ్వు మిస్ అవుతున్నావు. స్టార్టింగ్ సక్సెస్ అనేది it's not destination, it is a journey. Journey అంతా ఎంజాయ్ చేయడమే లైఫ్ అంటే అనమాట. అసలు జీవించడమే జీవి జీవితానికి మకరందమే ఇది. జనవరి ఫస్ట్ నాడు ఒక్కరోజు happy new year, happy new year, happy new year, happy new year అనుకోవడం కాదండి. మూడు వందల అరవై ఐదు రోజులు హ్యాపీగా ఉండగలగడమే లైఫ్ అంటే. ఆ ఒక్కరోజు సంబరాలు చేసేసుకుని కక్క మొక్క లెగ్గ పక్క తింటే వచ్చేది అది ఆనందం సరైనది కాదు. బర్త్డే రోజు, జనవరి ఫస్ట్ రోజు, లేదంటే ఏదో ఫెస్టివల్ రోజు, లేదంటే పెళ్లి రోజు, లేకపోతే మీ పిల్లల పుట్టినరోజు, ఆ ఒక్కరోజు సంబరాలు చేసేసుకుంటారు. ఆ మా మన్నాటి నుంచి మొఖంలో రంగు రుచి చిక్కుతూనే ఉండదు, ఏడుపు కొట్టు మొక్కల్లాగా అయిపోతుంటారు. అంటే దాన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? ఇప్పుడు మీకు ఏమర్థమవుతుంది? ఎప్పుడో ఒక సక్సెస్ తర్వాత ఒక ఈవెంట్కో, ఒక బర్త్డేకో, ఒక జనవరి ఫస్ట్కో, ఒక సంక్రాంతికో, ఒక ఇంకో దానికో ఇంకో దానికో మనం ఫిక్స్ అయిపోయి ఆ రోజు ఆనందంగా ఉందామని చెప్పేసి సంబరాలు చేసేసుకునే బదులు ప్రతిరోజు మీకు ఒక అద్భుతమైన రోజు. మీకు దృశ్యం సినిమాలో వెంకటేష్ పాట ఉంటుంది, ప్రతిరోజు పండగ మాకు, అది మర్చిపోకండి. ఉన్నది ఒకటే జిందగీ, ఉన్నది ఒకటే జిందగీ, దాన్ని ఏడిపించి తినొద్దు. One life to live and love, దాన్ని ఏడిపించి తినొద్దు. అలా బాగున్నారంటే బాగా ఉండడం అని కాదు, బాగా ఉండడం అనేది డబ్బుతోటి సంబంధం లేదంటే సంతోషానికి ఆనందానికి. చాలా రీసెర్చ్ హార్వర్డ్ యూనివర్సిటీ దగ్గర నుంచి అందరి డబ్బుతోటి సంతోషం ఉందా దాని మీద రీసెర్చ్ చేస్తే డబ్బు రాకముందు ఎంతో ఆనందంగా ఉన్నవాళ్ళు డబ్బు వచ్చాక ఆనందం పోయిందండి. డబ్బు చాలా ఉన్నవాళ్ళు చాలా కోటేశ్వర్లు నాకు తెలుసు నా పేషెంట్స్లో, వాళ్ళు ఏం గొప్ప ఆనందంగా లేరు. వాళ్ళు డబ్బు ప్రాసెస్ని ఎంజాయ్ చేయగలిగినప్పుడు, ఆ లక్ష్య సాధనలో ఎంజాయ్ చేయగలిగినప్పుడు, ఒక చదువుని ఎంజాయ్ చేయగలిగినప్పుడు అది ఆనందం అంటే. సో మనం పెద్ద గోల్ పెట్టుకుంటాం, చిన్న చిన్న గోలు, ఏ గోలు కాలు ఏ గోలు కాలు ఆ గోలు కాలు మజిలీలు అంటాం. Step by stage by one, stage two, stage three, ప్రతి స్టేజ్ని ఎంజాయ్ చేయగలగాలి. ప్రతి లైఫ్లో పార్ట్ని ఎంజాయ్ చేయగలగాలి. ఏ స్టేజ్కి ఆ స్టేజ్ ఎంజాయ్ చేస్తే నెక్స్ట్ స్టేజ్కి ఉత్సాహం వస్తుంది, ఇన్స్పిరేషన్ వస్తుంది, మోటివేషన్ వస్తుంది, ఎంథ్యూజాజం వస్తుంది. లేకపోతే అబ్బా ఇంకా ఐదేళ్ళ వరకు నాకు పిహెచ్డీ అవుదా, అబ్బా ఇంకా నాలుగేళ్ళ వరకు నాకు బీటెక్ అవుదా, అబ్బా ఎంబీబీఎస్కి ఐదున్నర ఏళ్ళు ఉండాలా, ఎండీకి మూడేళ్ళు ఉండాలా, బాబాయ్ ఇది ఎవరు కనిపెట్టాడో భగవంతుడా అనుకున్న వాళ్ళు ఈనాడు డాక్టర్లు ఆనందంగా లేరు, సాఫ్ట్వేర్లో ఆనందం ప్రొఫెషనల్స్ ఆనందంగా లేరు, ఎన్ని కోట్లు సంపాదించిన రాజకీయ నాయకులు కూడా ఆనందంగా లేరు. నువ్వు నిరంతరం ఆ రోజులో బతుకు, నవ్వును లవ్వు చేయి, కష్టం వచ్చినా నష్టం వచ్చినా సుఖం వచ్చినా సరే ప్రతి లక్ష్యం పెట్టుకున్న ఆ లక్ష్యంలో ప్రతిదానికి ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళు. ఏ రోజు వచ్చేస్తే ఉదాహరణకి కన్సిస్టెన్సీ అని చెప్తుంటాం, ఆ కన్సిస్టెన్సీ ద్వారా రోజు వెళ్ళగలిగితే మీకు ఆటోమేటిక్గా తెలియకుండా step by step step by step step by step వచ్చేస్తుందండి. ఆ రోజు చేసిన దానికి ఆ భలే భలే అనుకో, సాధించిన దానికి సంతృప్తి పొందు, అదే విజయం అనుకుని పొరపాటు పడద్దు, మళ్ళీ గోల్ పెట్టుకో. Achieve and accept, achieve and accept, ఫైనల్గా you will get the best goal fulfilment, ultimate goal నువ్వు రీచ్ అవ్వగలుగుతావు. ఈ మధ్యకాలంలో ఉన్నదాన్ని ఏడుతూ కూర్చోమని కాదు, ఎక్కడ నువ్వు పెట్టుకున్న గోల్ ఇది. మధ్యలో నా కర్మరా భగవంతుడా చేయాలి కాబట్టి చేయడం, సాధించాలి కాబట్టి అలా కాదండి. పెద్ద గోల్ని మొక్కలు మొక్కలుగా పెట్టుకుని ఏ మొక్క మొక్క ఫినిష్ అయిన వెంటనే శబాష్ అని నీకు నువ్వు అనుకుని జిఎం పెట్టారు, గ్రేట్ మేనేజ్మెంట్ ప్రిన్సిపల్ అంటాం, నీకు నువ్వు పొగడేసుకో, భలే భలే అనుకో, నెక్స్ట్కి ఫేజ్కి రెడీ అయిపో. నిరంతరం నీకు నువ్వు ఉత్సాహపరుచుకో, నీకు నువ్వు ప్రోత్సాహపరుచుకో, నీకు నువ్వు ఎంతూజియాజం క్రియేట్ చేసుకో, నీకు నువ్వు సెల్ఫ్ ఇన్స్పిరేషన్ గురవు. నేను ఎలాగా మీకు ఇన్స్పైర్ చేస్తున్నాను, నేను ఎలాగా మీకు మోటివేట్ చేస్తున్నాను.
నా మాటలు గుర్తు తెచ్చుకో, ఊపు తెచ్చుకో, పదండి ముందుకు పదండి ముందుకు పోదాం పోదాం పై పైకి అని గుర్తు తెచ్చుకో. ఆనందం అనేది డబ్బు దగ్గర మరో ధర కాదు, డబ్బు ద్వారా వచ్చే కంఫర్ట్స్ మాత్రమే. ఆనందం అనేది సక్సెస్ వస్తేనే వస్తుంది అనుకునే పొరపాటు. సక్సెస్ రాకపోయినా ఇక్కడున్నావు ఇక్కడున్నావు, ఇది నీ చేరకపోయినా, ఇది నీకు రాకపోయినా, ఈ మధ్యలో జర్నీని ఎంజాయ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఫ్రాయిడ్ కావచ్చు, నెపోలియన్ ఇల్లు కావచ్చు, లేదంటే ఐన్స్టీన్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎన్నో ఫెయిలియర్స్ ఉన్నాయి. ఫెయిలియర్స్ కోసం ఆలోచించలేదు వాళ్ళు, సక్సెస్ వస్తేనే నా జీవితం అనుకోలేదు. ఈ ప్రాసెస్ ఎక్స్పెరిమెంటేషన్ కావచ్చు, రీసెర్చ్ కావచ్చు, జర్నలిజం కావచ్చు, రచన కావచ్చు, ఏదైనా సరే ఆ ప్రాసెస్ని, అది ఫెయిల్ అయినా సరే బట్ ఈ ప్రాసెస్ ఆల్రెడీ ఎంజాయ్ చేసేసా కాబట్టి ఫెయిల్ అయిన ఫీలింగ్ నీకు రాదండి. మనం చేసే పని దగ్గర నుంచి మీరు పిజ్జా తిన్నా ఆనందం కోసమే, యోగా చేసినా ఆనందం కోసమే, వాకింగ్ చేసినా ఆనందం కోసమే, చదివినా ఆనందం కోసమే. అంటే ఇష్టపడి చదవండి, ఇష్టపడి యోగా చేయండి, ఇష్టపడి కష్టపడండి, ఇష్టపడి వర్కౌట్ చేయండి, ఇష్టపడి మీ గోల్ని రీచ్ అవ్వడానికి ట్రై చేయండి. అది సక్సెస్ వచ్చినా ఫెయిల్యూర్ వచ్చినా సరే మీరు ఆనందం అనేది కన్సిస్టెంట్గా మీకు వస్తూనే ఉంటుందండి అది. సో ఇష్టపడి కష్టపడటమే ఎంపతి అంటే. మీ జీవితంలో ముందుకెళ్ళాలంటే ఎపతిలు యాంటీపతిలు వద్దండి, ఎంపతి కావాలి. అది ఫలప్రదం, అది ఫలప్రదం. మీరందరూ కూడా ఫలప్రదంతో ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి నెల మండే టు ఫ్రైడే, ప్రతి వారం మండే టు ఫ్రైడే రకరకాల క్లాసులు మొదలుపెట్టండి, ఆన్లైన్ క్లాసులు. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే మీకు కావాల్సిన టాపిక్ తోటి మీరు నాకు ఫోన్లో కానీ మెసేజ్ పెట్టండి, వాట్సాప్ చేయండి మీ ఊరు పేరుతో. మీ గ్రూప్ ఉంటే మీ గ్రూప్కే స్పెషల్గా క్లాసులు చెప్తామండి. Marketing, management, sales force training, self hypnotism, alpha mind power, solo mind power, law of attraction, affirmations, visualizations, any topic మీకు మీ you can choose are నేను పెట్టిన దానికి మీరు అటెండ్ అవ్వచ్చు. అది మీకు కావాల్సిన టాపిక్ నేనే మీకు చెప్తాను. ముందులే మంచి కాలం ముందు ముందుకు మీ డాక్టర్ కాంతి గారు. నమస్తే. Victory is yours.